కాళ్ళు పట్టుకుని దండం పెట్టి చెప్తున్నా, లోకాన్ని సంఘంలోకి తీసుకురాకండి. లోకంలో ఉన్న ఫ్యాషన్లో, లోకంలో ఉన్న కల్చర్, లోకంలో ఉన్న పద్ధతులు జీవం కలిగిన దేవుని సంఘానికి తీసుకురాకండి. దౌర్భాగ్యం, ఈరోజు క్రైస్తవ సంఘాలలోనే దైవ సేవకులు విశ్వాసులకు లోకాన్ని నేర్పుతున్నారు. ఓ గొప్ప సేవకుడి మనవరాలు యూట్యూబ్లో వాక్యం చెప్తుంది. దరిద్రం, వాక్యం చెప్పడం మంచిదే. ఆ వాక్యం చెప్తూ ఇంకొకసారి యూట్యూబ్లో ఏం పెడతాదో తెలుసా? ఐబ్రోస్ ఇంట్లోనే ఎట్లా కట్ చేసుకోవాలి, పౌడర్ ఎట్లా రాసుకోవాలి, ఇక్కడ అది రాసుకున్న తర్వాత కాస్త చెంపలు ఎర్రగా ఉండాలంటే ఏవి రాసుకోవాలి, ఈ మేకప్కి మెడలో ఆ గొలుసు ఏ మ్యాచ్, ఈ బ్లౌజ్కి మ్యాచింగ్గా దీని మీద ఏ చున్నీ వేయాలి, ఆ చున్నీకి మ్యాచింగ్గా కింద ఏ డ్రెస్ వేయాలి, ఎట్లా నడవాలి నడిచేటప్పుడు కూడా. నేను జడ్జి చేయట్లా. ఎవడైనా తన్ను తాను పాడు చేసుకుంటే వేరు. దేవుని ప్రతినిధిగా నేను నిలవబడిన తర్వాత సంఘాన్ని పాడు చేశానా కలిగే ఉగ్రత అంతా ఇంత కాదు. యెరోబాము అంత నాశనమైపోవటానికి కారణం ఏంటో తెలుసా? పెంట ఊడ్చినట్లుగా యెరోబాము ఇంటిని ఊడ్చాడట. ఎందుకో తెలుసా? ఇజ్రాయేలీలందరినీ తప్పుడు త్రోవల్లోకి నడిపించిన ఒక భ్రష్ట రాజు. ఇలాంటి సేవకులను చూస్తే రేపు వీళ్ళకి ఎలాంటి గతి పడుతుందో భయం వేస్తుంది. ఒకప్పుడు దైవజనుడు దైవజనురాలు ఉంటే ప్రక్క ప్రక్క నిలవబట్టడానికి భయపడేవాళ్ళు. ఈ కాలపు యవ్వన సేవకులు ఉన్నారు చూసారా, వాళ్ళు పోస్ట్ చేసే ఫొటోస్ వాళ్ళిద్దరు ప్రక్క ప్రక్కనే నిలవబడి ఇజ్రాయేల్ ఇట్రా, దేవుడు చూడాలరా నేను. ఇక చూడండి వాళ్ళిద్దరూ ఇక తతిమాయి అన్ని సోషల్ మీడియాలో వదులుతారు. వీళ్ళు బీచ్ల దగ్గర చేయబట్టుకున్న ఆయన ఎవరు ఆత్మపూర్ణులు, ఏది మనలను పరలోకానికి చేర్చే బోధ, ఏది సమర్పణతో బ్రతికేటువంటి సేవకులు, ఎక్కడ మనం కట్టబడాలి? ఆ ప్రత్యక్షత క్రైస్తవుడికి లేకపోతే కొంతమంది కింద కామెంట్ పెట్టే కామెంట్ ఏంటో తెలుసా? వాళ్ళు బ్రాడ్ మైండ్ కలిగిన సేవకులు. మాంసం తింటావని ఎముకలు మెల్లో వేసుకొని తిరగం. భార్యాభర్తలైనంత మాత్రాన ఆ విచ్చలవిడితనం బయట ఉండకూడదు. ఒక వివాహం కాని యవ్వన బిడ్డ వాళ్ళ నా కోణంలో చూస్తే ఏ ఆలోచన వస్తుంది? సేవకుని ఏ కోణంలో చూడాలి? సేవకురాలను చూడటంతో ఒక తల్లిని చూసిన మనసు ప్రజలకు రావాలి. సేవకును చూడటంతో నాన్నను చూసిన మనసు ప్రజలకు రావాలి. ఈరోజు క్రైస్తవ్యం దేవుని కంటే సుఖభోగాలను ఎక్కువ ప్రేమించి సుఖ సౌఖ్యాల వైపు వెళ్ళి క్రైస్తవ్యాన్ని ఓ తప్పుడు త్రోవకు తీసుకుని వెళ్తున్న పరిస్థితి లోకంలో జరుగుతుంది. అలాంటి దరిద్రపు సంతతి మీద క్రైస్తవ్యం తిరుగుబాటు చేయాలి, సంస్కరణ జరగాలి సంఘాల్లో.